తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలోని శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కార్యాలయంకి విచ్చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్క విలేకరికి పక్కా గృహాలు మంజూరు చేసి ఎంజాయ్మెంట్ సర్టిఫికెట్ ఇస్తారని చెప్పారు. అలాగే జర్నలిస్టు కుటుంబ సభ్యులకు కూడా ఇన్సూరెన్స్ కల్పిస్తామన్నారు. తోటి జర్నలిస్టుల అందరితో కలిసి భోజనం చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు వెంకట సుధీర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ సభ్యులందరూ పాల్గొన్నారు.
పొలిటీషియన్స్ పత్రికలు దగ్గరగా వర్క్ చేస్తేనే ఓ బెటర్ సొసైటీ కోసం ముందుకు పోగలరు. కాబట్టి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అందరూ ఒక రకంగా ఉండండి, కలిసిపోండి. ఇబ్బందులు ఉంటాయి, ఈ మూడు వేలకే ఇబ్బందులు ఉంటాయి, అలాంటిది బయట మీకు ఉండవా? ఉంటాయి. కానీ బాధలన్నీ తలగలు పక్కన పెట్టి అందరూ కలిసిపోతే బ్రహ్మాండంగా మీరు కాళహస్తి best press club ఈ ఎంటైర్ స్టేట్ అని తెచ్చుకోవాలి. ఆ రకంగా నేను కేర్ ఆఫ్ చేస్తాను. నాకు టైం ఏంటి, ఆలోచనలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. డెఫినెట్గా ఇవన్నీ మీ ముందు పెడతాం. హ్యాపీగా కలిసి పనిచేయండి. హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్గా మా సైడ్ నుంచి అన్ని విధాలుగా సపోర్ట్ మీకు ఉంటుంది. డెఫినెట్గా మీరు చూస్తారు, వచ్చే రోజుల్లో పెనుమార్పు చూస్తారు. ఏ రకంగా ఉండేది మాకు కూడా ఫస్ట్ ఫస్ట్ అర్థమైంది. కానీ నాకు జర్నలిస్టులతో పని ఏముందని నేను అంటున్నాను. మా నాయన గారు నేను పని చేసుకుని పోతున్నా, రాయాలి కదా, పనులు ఏం చేసినా కదా నీళ్ళు రాస్తుంటే అప్పుడు అర్థమైంది. ఏంటో ఒకసారి తిట్లు పట్టిన జర్నలిస్టులు తెలిసి ఎవరు. అది మనం నాకు తెలియదు. కొత్తగా నేను ఎలక్ట్ అయ్యాను, కొత్తగా ఎమ్మెల్యే అయ్యాను, కొత్తగా వచ్చాను, నా కొత్త జాబ్ ఎట్ట పని చేయాలి తెలియదు. జర్నలిజంలో మీరందరూ కొత్త కొత్తగా వచ్చుంటారు. ఆ రోజు ఆ రోజు తెలియదు తెలుసా మీకు. ఈ రోజు ఆరి తేరి కింద మీద పడి నేర్చుకుంటే జర్నలిస్టులు పాపం కొత్త కొత్త వచ్చింది. అదే రకంగా నాకు కూడా వచ్చిన రెండు నెలలు తర్వాత తెలియదు, ఏ డిపార్ట్మెంట్ ఏదో తెలియదు. నేర్చుకోవాలి, నేర్చుకున్నాం. ఈ రోజు ఎక్కడ ఏది ఏది విషయాలు అనేది పిన్ పాయింట్ చెప్తాను. ఏ రకంగా గ్రీవెన్స్ ఇస్తాను మీరు చూస్తారు, ప్రతిరోజు కూర్చుంటా, నాకేం పట్టింది. రెండు నాలుగు పిఎల్ పాత గవర్నమెంట్ పెట్టినాడు, ఈ పది మంది పిఎల్ పడేస్తే వాడి నెలకు పదివేలు ఇచ్చేసి అయిపోయింది. నేను ఎందుకు కూర్చుంటానా? ప్రతి ఒక్కరితో గ్రీవెన్స్ ఎందుకు చేస్తున్నాను? When I'm working hard, it's public. నా మీద ఎప్పుడు లేని విధంగా నమ్మకం పెట్టారు.